డియర్ స్టూడెంట్స్, జాగ్రఫీని తెలుగు మీడియంలో ఎలా చదవాలి అనే దాని మీద చాలామంది స్టూడెంట్స్కి చాలా రకాలైన అనుమానాలు, ఎట్లా అప్రోచ్ అవ్వాలనేది కొంత డౌట్స్ ఉంటాయి కదా. ఆ విషయం మీద మాట్లాడడానికి మన స్టూడెంట్స్ Merit Minds తరపున ఒక స్టూడెంట్స్ ఇద్దరు స్టూడెంట్స్ కొన్ని డౌట్స్ ట్రై చేస్తున్నారు. దానికి సమాధానం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో చెప్పమ్మా.
Geography అంటేనే ఇప్పుడు చాలా పెద్ద వాస్ట్ సిలబస్ కదా సార్. ఇప్పుడు అంత సిలబస్ని మనం తక్కువ టైంలో ఎలా కవర్ చేసుకోవాలి?
జాగ్రఫీలో మనకి world geography ఉంది, indian geography ఉంది, రీజనల్ జాగ్రఫీ ఉంది, అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ఉంటుంది. ఇదంతా చాలా వ్యాస్ట్ సబ్జెక్టే. అదేంటే సింపుల్గా మనం ఏంటంటే కొంత మ్యాపింగ్ పాయింట్స్ ప్రకారంగా చదువుకుని వెళ్ళాలి. ఒకటి ఏంటంటే జాగ్రఫీలో మెయిన్ ఫోకస్ చేసే ఏరియా ఫిజికల్ జాగ్రఫీ, భౌతిక భూగోళ శాస్త్రం, అంటే భౌతిక అంశాలు. ఉదాహరణకి హిమాలయాలు, లేక నదులు, లేదంటే నేలలు, ఇట్లాంటివన్నీ భౌతిక అంశాలు అంటారు. ఇక తర్వాత మనకు వచ్చిన పరిశ్రమలు కానీ, లేకపోతే ఏదైనా పంటలు ఇలాంటివన్నీ కూడా ఖనిజాలు లాంటివన్నీ ఎకనామికల్ జాగ్రఫీ. యాక్చువల్గా జాగ్రఫీలో physical geography, economical geography, human geography అంటే జనాభాకు సంబంధించి మూడు భాగాలు ఉంటాయి. ఎక్కువగా ఫోకస్ చేసే క్వశ్చన్స్ నా అనుభవం ప్రకారం, ఇంతవరకు నేను గమనించిన విషయాల ప్రకారంగా ఫిజికల్ జాగ్రఫీ ఎక్కువ ఇంపార్టెంట్. అంటే స్టార్టింగ్లో ఉన్నటువంటి ఒక ఐదారు లెసన్స్ వరుసగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు indian geography తీసుకోండి, హిమాలయాల మీద బాగా ఫోకస్ చేయాలి. లేదంటే పీఠభూములు, ఏ ఏ పీఠభూములు ఎక్కడున్నాయి, వాటి పేర్లు ఏంటి, లేదంటే కొండలు అవి ఎలా ఏర్పడ్డాయి, దానిలో ఎత్తైన శిఖరాలు ఏంటి, అంటే ఫిజికల్ పాయింట్లో ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం బెటరు. తర్వాత ఇంపార్టెన్స్ ఏంటంటే మనకు పక్కనే ఉన్న economical geography, last importance human geography అంటే జనాభా గురించి. జనాభా విషయంలో కామన్గా ఏవైనా జీకే పుస్తకాలు కూడా దొరుకుతాయి. ఏ జనాభా ఎక్కువ ఎక్కడ, లేకపోతే ఏ జనసాంద్రత ఎక్కువ ఎక్కడ, ఎస్సీలు ఎస్ ఎక్కడ, ఎస్టీలు ఎక్కువ ఎక్కడ అనే విషయాలు కామన్గా అది ఎక్కడైనా చదువుకోవచ్చు. అంటే ఎక్కువ మనం ఫోకస్ చేయాల్సింది ఫిజికల్ జాగ్రఫీ అంశం. అది వరల్డ్ అయినా, అది ఇండియా అయినా, అండ్ తెలంగాణ జాగ్రఫీ అయినా, వరల్డ్లో అయినా ఇండియాలో అయినా తెలంగాణ జాగ్రఫీ అయినా, మూడింట్లో కూడా ఫిజికల్ అంశాలు అయితే ఏవైతే ఉంటాయో వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే మనకి ఎక్కువగా క్వశ్చన్స్ ఆన్సర్ పెట్టడానికి అవకాశాలు ఉంటాయమ్మా.
కొన్ని వాల్యూస్ డిఫరెంట్ బుక్లో డిఫరెంట్గా ఉంటాయి కదా సార్, అట్లా ఎలా కన్సిడర్ చేసుకొని అది ఇంపార్టెంటా కాదా అనేది ఏది కన్సిడర్ చేసుకోవాలి సార్?
ఇప్పుడు జాగ్రఫీలో నంబరింగ్స్కి అసలు వెయిటింగ్ వెయిటేజే లేదు. జనరల్గా జాగ్రఫీలో ఎప్పుడు నెంబర్ మీద క్వశ్చన్ అడగడు, నైంటీ నైన్ పర్సెంట్ క్వశ్చన్ అడిగే ఛాన్సే ఉండదు. ఆ నెంబర్స్ ఎక్కడ మీకు ఎక్కువగా అడిగే అవకాశం ఉందంటే ఎకానమీ, ఎకానమీలో డిజిట్స్తో సహా అడిగే అవకాశాలు ఉంటాయి, ఏదైనా బడ్జెట్ కానీ. జాగ్రఫీలో అసలు డిజిట్స్కి సంబంధమే లేదు యాక్చువల్గా. ఒకవేళ ఎప్పుడైనా ఒక క్వశ్చన్ కానీ డిజిట్ మీద అడిగితే, అంటే సంఖ్య మీద అడిగితే, అది బాగా యూనిక్ నెంబర్, అంటే అన్ని బుక్స్లో ఒకేలాగా ఉండేటట్టుగా ఉన్నటువంటి అంశాన్ని అడుగుతాడు. జనరల్గా మార్కెట్లో అనేక పుస్తకాలు ఉన్నాయి, అనేక రకాల ఇన్ఫర్మేషన్స్. ఇప్పుడు ఎవరెస్ట్ ఎత్తు ఎంత అంటే తప్పు రాసిన వాళ్ళు ఉన్నారు, అది బై మిస్టేక్ ఉండొచ్చు, తప్పని నన్ను, కానీ బై మిస్టేక్ అది పడని చూస్తాం. సో ఆ బుక్లో అది ఉంది కదా, ఈ బుక్లో ఇది ఉంది కదా, ఏది తీసుకోవాలి అనే దగ్గర, లేక నదుల పొడవు గురించి ఎక్కడైనా కొంచెం వేరియేషన్స్ ఉంటాయి, నా బుక్లో ఒకలాగా ఇంకొకరి బుక్లో ఇంకోలా ఉండొచ్చు. సో అదేంటంటే మనకు ఎక్కడ మనకు ఎఫెక్ట్ కాని అంశం, సాధారణంగా అన్ని బుక్స్ ఒకేలాగా ఫాలో అయినటువంటి అంశం ఏదైతే ఉంటుందో అక్కడే క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. కానీ ప్రతిసారి ఎక్కడ పడితే అక్కడ నెంబర్లలో సంఖ్యల్లో క్వశ్చన్ చేయడు. అది నేను క్లాసులో చెప్తాను. భారతదేశం పొడవు ఎంత, ఎక్కడ ఆ కాశ్మీర్ ఆ చివరి నుంచి కన్యాకుమారి వరకు అనేదానికి అన్ని బుక్కుల్లో మూడు వేల రెండు వందల పద్నాలుగు ఉంటుంది. ఆ మూడు వేల రెండు వందల పద్నాలుగు మీదే క్వశ్చన్ చేశాడు, ఎందుకంటే అన్ని బుక్కులు ఒకటే మెయింటైన్ చేస్తాడు కాబట్టి. అందుకని జాగ్రఫీ విషయంలో సంఖ్యల విషయంలో ఎటువంటి కన్ఫ్యూజనెస్ కానీ, ఆ బుక్లో అది ఉంది, ఈ బుక్లో ఇది ఉంది కదా, అది తీసుకోవాలి ఇది తీసుకోవాలి అనే అంశం అక్కర్లేదు. కొంచెం యూనిక్ నెంబర్స్ అన్ని బుక్స్ ఒకటేగా మెయింటైన్ చేసేది, అది కూడా బాగా ఇంపార్టెంట్ అయిన విషయం మాత్రమే అడుగుతాడు. కాబట్టి ఈ సంఖ్యల విషయం మీద మనం అంతగా ఇబ్బంది పడేది ఏమి ఉండదు, పర్వాలేదు, మనం వదిలేస్తాం. సంఖ్యల గురించి అసలు జాగ్రఫీలో పెద్దగా పట్టించుకోకపోయినా ఏం కాదు నా ఉద్దేశం.
ఇప్పుడు జియోగ్రఫీలో కొన్ని ఇంగ్లీష్ వర్డ్స్ వస్తాయి కదా సార్, అంటే మనం చదివేది ఇప్పుడు తెలుగులో కొన్ని ఇంగ్లీష్ వర్డ్స్ వస్తాయి కదా, ఇప్పుడు మనం ఖచ్చితంగా ఇంగ్లీష్ వర్డ్స్ చదవాలా? తెలుగులో చదివినా పర్లేదా?
అది ఇక్కడ ఏంటంటే తెలుగు మీడియం స్టూడెంట్స్ అయితే తప్పకుండా ఇంగ్లీష్ వర్డ్ చదవాల్సిందే. ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ వాళ్ళకి ఎలాగో ఇంగ్లీషే కంప్లీట్గా చెప్తారు కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎలా ఉంటుంది మన క్వశ్చన్ పేపరు, ఒకవైపు వర్షన్ తెలుగులో ఉంటుంది, ఇంకోవైపు వర్షన్ క్వశ్చన్ ఇంగ్లీష్లో ఉంటుంది, ఇటు ఇంగ్లీష్లో ఉంటుంది, ఇటు తెలుగులో ఉంటుంది. సో తెలుగు మీడియం వాళ్ళు తెలుగు మాత్రమే చదివితే అది అర్థం కాని పదాలు కొన్ని కనిపిస్తాయి. కాబట్టి అప్పుడు ఇంగ్లీష్లో ఉండి చదివితే ఈజీగా మనకు అర్థం అవుద్ది. కొన్ని సందర్భాలు ఏం చేస్తాడు, అటు ఇంగ్లీష్ వర్డ్ ఏదైతే ఉందో ఇంగ్లీష్లో సేమ్ తెలుగు ట్రాన్స్లేషన్, అంటే తెలుగు టు తెలుగులో ట్రాన్స్లేషన్ కాదు, టు తెలుగులో ఇచ్చేస్తుంటాడు. సో అంటే ఇక్కడ ఏంటి, మనం జాగ్రత్త చదివినప్పుడే తెలుగు పదంతో పాటుగా ఇంగ్లీష్ పదం కూడా చదివి ఉండడం బెటర్. ఇవి చూడండి, సూర్యుని నుంచి కాంతి వస్తున్నప్పుడు సూర్యపుటం అంటారు అంటారు, దానికి ఇంగ్లీష్లో ఇన్సోలేషన్ అంటాడు. తెలుగులో అయితే సూర్యపుటం అని ట్రాన్స్లేట్ చేయాలి, చెయ్యలేడు, ఒకవేళ చేయలేదు అనుకోండి, అక్కడ ఇన్సోలేషన్ అంటాడు, ఇక్కడ కూడా తెలుగులో ఇన్సోలేషన్ అంటాడు. అంటే సూర్యపుటాన్ని ఇన్సోలేషన్ అంటారనే విషయం తెలియకపోవడం వల్ల ఆన్సర్ పెట్టలేకపోతున్నారు. అంటే మనం చదివినప్పుడే Telugu medium students especially Telugu వాడు తెలుసుకుంటూ దానికి ఇంగ్లీష్ వాడు కూడా తెలుసుకో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అర్థమైంది కదా? అంటే అక్కడ ఇంగ్లీష్లో ఇస్తున్నాడు, సేమ్ తెలుగు లెటర్లో ఆ ఇంగ్లీష్ పదం ఇస్తున్నాడు. ఇది తెలుగు మీడియం స్టూడెంట్స్కి కొద్దిగా ఇబ్బందికరమే. అదే ఇంగ్లీష్లోనే ప్రిపేర్ అయిన వాళ్ళకి ఏ బాధ లేదు, ఇంగ్లీష్ వర్డే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు, దానికి ఒక మీనింగ్ ఉంటుంది. తెలుగు మీడియం వాళ్ళకి మాత్రమే రెండు వర్షన్స్ చదవాల్సిన అవసరం ఉంటుంది కంపల్సరీగా. మెయిన్ కొన్ని వర్డ్స్, జాగ్రఫీ వర్డ్స్ ఏవైతే ఉంటాయో అవి తెలుగు వర్డ్ నేర్చుకుంటూ ఇంగ్లీష్ వర్డ్లోకి వెళ్ళడమే కరెక్టు. రెండు బ్యాలెన్స్ చేసి చదువుకోవడమే మంచిది, లేకపోతే ఇంగ్లీష్లో ఇస్తే ఇబ్బంది పడతారు. అలా గతంలో జేఎల్ ఎగ్జామ్లో కూడా ఒకసారి అట్లా జరిగింది. అటు ఇంగ్లీష్ వర్డ్, ఇటు కూడా ఇంగ్లీష్ వర్డే, క్లియర్గా ఇంగ్లీష్ వర్డే. సో ఆ వర్డ్ తెలియక చాలామంది ఇబ్బంది పడ్డారు. జేఎల్ ఎగ్జామ్లో ఒకసారి అలా జరిగిందనమాట. సో అందుకని తెలుగు మీడియం స్టూడెంట్స్ తెలుగు పదాలతో పాటుగా ఇంగ్లీష్ పదాలు కూడా మీరు బుక్ వెరిఫై చేసి కానీ లేకపోతే సార్లు అడిగి తెలుసుకునైనా దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో తెలిసి రాసుకొని పక్కన రాసుకోవడం బెటర్.
ఈ విధంగా ప్రిపేర్ అవ్వాలి.
ఏ వేలో చదివి ఏ ఏ సోర్సెస్ యూజ్ చేసుకుంటే జియోగ్రఫీని తొందరగా గెయిన్ అర్థం చేసుకోగలుగుతాం సార్?
ఇక్కడ సోర్సెస్ అంటే మనకి అనేకంగా ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి, తెలుగు మీడియంలో ఉన్నాయి. బేసికల్గా ఏంటంటే అందరూ చెప్పిన మాటే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్న బుక్స్ చదవాలి అంటారు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అయితే ఎన్సీఈఆర్టీ చదవాలి. అయితే తెలుగు మీడియం పుస్తకాల కన్నా ఇంగ్లీష్ మీడియం పుస్తకాలే, అదే ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ బుక్సే మంచి వర్త్ ఉంటుంది, ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో అది చదవలేని వాళ్ళు ఏం చేయాలంటే తెలుగు మీడియం మాత్రమే చదవాలి కదా అనుకుంటే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్నటువంటి బుక్స్ని రెఫర్ చేయాలి. చేస్తే ఏమవుతుందంటే కొన్ని బేసిక్ పాయింట్స్ అక్కడ అర్థమవుతాయి. ఇక దాని తర్వాత అకాడమీ పుస్తకాలు ఉంటాయి, మరి కొంచెం అప్గ్రేడేషన్. అకాడమీలో చాలా అంశాలు ఉంటాయి. ఇంకా దానిపైన అప్గ్రేడేషన్ ఏంటంటే మళ్ళీ ఇంగ్లీష్ ఆథర్ పుస్తకాలకు వెళ్ళాలి. అయితే ఇంగ్లీష్లో ఆథర్ పుస్తకాలు అంటే ఇంగ్లీష్ మీడియం ఉంటాయి కాబట్టి ఇక్కడ అకాడమీ బుక్స్ వరకు తెలుగు మీడియం స్టూడెంట్స్కు below tenth class books, academy books ఇదే ఉన్న సోర్స్. ఇప్పుడు జాగ్రఫీ విషయంలో అకాడమీలో ఇంటర్ లెవెల్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఉంటుంది. డిగ్రీ లెవెల్లో మళ్ళీ త్రీ ఇయర్స్కి బుక్స్ ఉంటాయి వేరువేరుగా, భౌతిక భూగోళ శాస్త్రం అని, భారతదేశ భూగోళ శాస్త్రం అని, ఇట్లా అకాడమీ పుస్తకాలు ఆ రెండు మూడు అండ్ ఇంటర్ లెవెల్లో ఉన్న ఈ రెండు మూడు అకాడమీ పుస్తకాలు, బిలో టెన్త్ క్లాస్లో ఉన్న పుస్తకాలు, ఇవన్నీ కూడా అంటే ఒకదాని తర్వాత ఒకటి అప్గ్రేడేషన్లో ఉంటాయి. అంటే మరీ బేసిక్ కావాలంటే స్కూల్ బుక్స్ చదువుకుంటూ వెళ్ళాలి, అప్పుడు మనకు ఒక అవగాహన అనేది వస్తుంది. సో లేదంటే అన్నిటికీ సంబంధించిన ఒక గైడ్ లాగా ఎక్కడైనా కొనుక్కుంటే మార్కెట్ అయిన గైడ్స్ ఉంటాయి కదా, అవి తీసుకుంటే ఆల్మోస్ట్ దీనిలో దానిలో ఉండే పదాలంటే మ్యాక్సిమం అందరూ అవి ఇన్వాల్వ్ చేస్తారు కాబట్టి అట్లా ఒక బుక్ మీద పూర్తిగా డిపెండ్ అయినా పర్వాలేదు. అంటే ఒక క్లాస్ విని గైడెన్స్ తీసుకొని దాన్ని ఫాలో అయిపోతే డైరెక్ట్గా ఒకే బుక్ని ఈజీ కూడా పర్వాలేదు, అలాగని చేయొచ్చు.
జాగ్రఫీలో మ్యాప్ రీడింగ్ అనేది ఎంత ఇంపార్టెంట్ సార్?
ఎస్, జాగ్రఫీలో మ్యాప్ రీడింగే వెరీ ఇంపార్టెంట్. ఎలా అంటే ప్రతి ఒక్క పాయింట్ని మ్యాప్ ద్వారా మనం చదవడమే కరెక్ట్. అంటే చదివేదాన్ని మ్యాప్లో ఉందా లేదా చెక్ చేసుకుని చదవడమే చాలా మంచి పద్ధతి. అయితే అన్ని దగ్గర మ్యాప్ పనికిరాదు అనుకోండి. నదులు ఉంది, నది గురించి గంగా నది గురించి చదివావు, ఎక్కడ స్టార్ట్ అయింది ఎక్కడ ఎండ్ అయిందని చదువుతావు. సో అది ఉందా లేదా, ఆ విధంగా ఉందా లేదా మ్యాప్ని పెట్టుకుని చూసావనుకోండి, నీకు అది ఎలా ఉంటుంది, పిక్చరైజేషన్లో ఉంటుంది కాబట్టి మైండ్లో ఉంటుంది. కాబట్టి మ్యాప్ యూజింగ్ అనేది జాగ్రఫీలో వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే అన్ని లెసన్స్ కాదు, ఇప్పుడు క్రాప్స్ ఉన్నాయనుకోండి, క్రాప్ దగ్గరికి వెళ్తే వరి బాగా పండే ప్రదేశం ఎక్కడుంది అంటే ఏదో వరి ఏరియా చెప్తాడు కానీ వరి బాగా పండేది తెలంగాణ స్టేట్ అనే విషయం అక్కడెక్కడ మ్యాప్లో కనిపించదు. అంటే కొన్ని చోట్ల మ్యాప్ యూజ్ కాకపోయినా మ్యాక్సిమం ఫిజికల్ జాగ్రఫీ అంతా మ్యాప్ యూజ్ చేసుకొని మ్యాప్ పక్కన పెట్టుకొని ప్రతి పాయింట్ చదవాలి, ఈజీ అయిపోద్ది. హిమాలయాలు ఉన్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి, లేకపోతే అందులో ఉన్న ఉన్నటువంటి రోస్ ఏంటి, వరుసలు ఏంటి, లేక అందులో ఉన్న గొప్ప విషయాలు ఏంటి, ఏవైనా కొండల పేర్లు ఉంటే ఏంటి, కొంచెం ఐడెంటిఫికేషన్ చేసుకుంటే ఎలాగలిగితే ఈజీగా ఉంటుంది. సో మ్యాప్ అనేది జాగ్రఫీలో వెరీ ఇంపార్టెంట్. మ్యాప్ ద్వారా ఎవడైతే చదువుతారో వాళ్ళు ఈజీగా మార్కులు పెడతారు. ఇంకొకటి మ్యాప్ అవసరం ఎలా వచ్చిందంటే ఈ మధ్య తెలంగాణ ఎగ్జామ్స్లో మ్యాప్ డిపెండెన్స్ క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి వరల్డ్ మ్యాప్ మీద. ఆ మధ్యన ఏమైందంటే వరుసగా మార్జినల్ సీస్ అంటే ఉపాంత సముద్రాలు వరుసగా చెప్పాడు, వరుసగా పెట్టమని చెప్పాడు. అంటే యూరప్ పైన ఉన్నటువంటి సముద్రాలు వరుసగా ఏవి కరెక్ట్గా ఉన్నాయని చెప్పి అడిగాడు. అంటే ఇక్కడ ఏంటి, మ్యాప్లో మనం వరల్డ్ మ్యాప్ తీసుకొని అక్కడ ఇది యూరప్కి లేకపోతే ఆసియాకి ఇటువైపు, లేదంటే ఉత్తర అమెరికాకి అటువైపు, దక్షిణ అమెరికాకి ఇటువైపు ఉన్నటువంటి చిన్న చిన్న సముద్రాలు ఏంటి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏది సింధు శాఖలు, లేదంటే ఏవైనా సింధు శాఖలు, ఇంకా కావాలంటే జలసంధులు లాంటివన్నీ ఉంటాయి ఇది మ్యాపుల్లో. అవి ఫైండ్ అవుట్ చేసుకొని మనం ఐడెంటిఫై చేసుకొని మనం బ్రెయిన్లో పెట్టుకుంటే వాడు ఒకవేళ కానీ ఏది పైనుంచి కిందకి వరుసగా పెట్టండి, లేక తూర్పు నుంచి పశ్చిమానికి, తూర్పు తూర్పు నుంచి పశ్చిమానికి వరుసగా చెప్పండి, లేక పశ్చిమ నుంచి తూర్పు వరుసగా చెప్పండి, ఆర్డర్ ఫాలో అవ్వండి అనేటువంటి క్వశ్చన్స్ కూడా ఈ మధ్య కనిపిస్తున్నాయి, తెలంగాణ ఎగ్జామ్లో బాగా కనిపిస్తున్నాయి. సో అందుకని మ్యాప్ యూజింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. చదవడానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో అదేవిధంగా మ్యాప్కి అంతే ప్రాధాన్యత ఇవ్వాలి. జాగ్రఫీలో జాగ్రఫీలో మ్యాప్ ద్వారా చదివిన వాడు మిగతా వాళ్ళకన్నా ఎక్కువ మార్క్స్ పెడతాడు ఈజీగా, ఇంకా డౌటే లేదు. కాబట్టి మ్యాప్ ఫాలోయింగ్ వెరీ ఇంపార్టెంట్.
ఎంత వెయిటేజ్ ఉంటుంది సార్?
వెయిటేజ్ అనేది మనము జనరల్గా world geography, Indian geography and regional geography మూడు కదా, మూడు కలిపి తెలంగాణ స్టూడెంట్స్కి ఒక పదిహేను పద్దెనిమిది ఇరవై క్వశ్చన్ వరకు ఉంటాయి. సో ఇరవైలో world geography ఒక ఏడు ఎనిమిది, indian geography ఒక పది పన్నెండు, మిగతావి తెలంగాణ జాగ్రఫీ. తెలంగాణ జాగ్రఫీలో ఒక నాలుగు మూడు కనిపిస్తాయి. సో ఇవన్నీ కలిపి ఒక ఫిఫ్టీన్ ఎయిటీన్ ట్వంటీ వరకు ఉంటాయి. సో ఇందులో ఎక్కువ మార్క్స్ ఏదంటే indian geography, రేషియోలో చూస్తే indian geography కొంచెం ఎక్కువ. తర్వాత ప్లేస్ ఏదంటే world geography, ఇక చివరి ప్లేస్ ఏదంటే రీజనల్ జాగ్రఫీ, తెలంగాణ తెలంగాణ, ఏపీ వాళ్ళకి ఏపీ. కాబట్టి ఇండియన్ జాగ్రఫీకి ఎక్కువ ఫోకస్ చేస్తూ వరల్డ్ కూడా కొంచెం మనం కవర్ చేసుకోగలిగితే రీజనల్ జాగ్రఫీలో నాలుగు మూడు బిట్లు కామన్గా మనకు తెలిసినవే ఉంటాయి, ఎందుకంటే మన ప్రాంతం కాబట్టి ఎంతో అంత బిట్ మిస్ అవ్వదు. ఇండియా వరల్డ్ అనేది ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, ఇండియాకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, తర్వాత వరల్డ్ కూడా నెక్స్ట్ ప్రాధాన్యత ఇవ్వాలి. రీజనల్ జాగ్రఫీ ఆ మాత్రం మనం చదివినా ఎక్కడో ఒక బిట్టు ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఎందుకంటే ప్రాంతీయంగా ఎంతో కొంత ఐడియా ఉంటుంది. కొండలో లేకపోతే ఏదో చిన్న నదులో లేకపోతే ఏదైనా మినరల్స్ ఎక్కడ లభిస్తున్నాయని అడగడం కానీ, లేదంటే ఏదో పంటల విషయంలో ఒక నువ్వుల పంట బాగా తెలంగాణలో ఎక్కడ పండుతుందో, లేకపోతే ఏపీలో మిరప పంట ఏ ఏ జిల్లాలో ఎక్కువ పండుతుందో కామన్ సెన్స్తో కొన్ని మనం పెట్టొచ్చు కనీసం చదివినా. కానీ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సింది ఇండియా, వరల్డ్. ఓకేనా? ఏంటి మీ డౌట్ ఏంటి చెప్పండి.
సార్, ఇప్పుడు విద్యార్థులకి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్స్ ఇప్పుడు రాను రాను టఫ్ సిచ్యువేషన్స్లో ఎలా అడుగుతున్నారు, వాటికి స్టూడెంట్స్ ఏ ఏరియాలో కాన్సన్ట్రేట్ చేయాలి అనేది నాకు
జాగ్రత్త మీద అనే దాని మీద డౌట్ ఉంది. అంటే ఎగ్జామ్ ప్యాటర్న్, క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉంది? యాక్చువల్గా ఎలా ఉందంటే ఒకప్పుడు సివిల్స్లో అడిగేటువంటి ప్యాటర్న్ ఇప్పుడు గ్రూప్స్లోకి కిందకి డౌన్ అయింది.
అంటే ఇప్పుడు ఏంటంటే క్వశ్చన్స్ మనకి జనరల్గా స్ట్రైట్గా ఉన్న క్వశ్చన్ ఎలాగా ఉంటుందంటే ఏబిసిడి నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఈ నాలుగు ఆప్షన్స్లో రెండు ఆప్షన్స్ మనం ఎలిమినేట్ చేయొచ్చు ఈజీగా, ఇక రెండు మిగిలిపోతాయి. ఆ రెండింటిలో ఏదంది జాగ్రత్తగా అంచనా వేస్తే ఆన్సర్ పెడితే అది ఆన్సర్ అయిపోద్ది. ఇది ఈజియెస్ట్ మెథడ్. ఏదైనా చిన్న చిన్న ఎగ్జామ్స్కి ఇలాగే ఉంటుంది, డైరెక్ట్గా క్వశ్చన్ నాలుగు ఆప్షన్స్, ఇది ఈజియెస్ట్. ఎంత నాలెడ్జ్ ఉన్నా ఆ మాత్రం నాలెడ్జ్ ఉండేవాడు కూడా పెట్టగలుగుతాడు ఎలిమినేషన్ ప్రాసెస్లో. కానీ ఇటీవల ఏంటంటే కొద్దిగా మార్పు అయింది. ఎలా ఉందంటే ఒక మూడు సెంటెన్స్లు ఇస్తాడు. తెలంగాణ ఎగ్జామ్స్లో అయితే మూడు ఏబిసి అని మూడు ఇస్తాడు. ఆ మూడు ఒకే లెసన్ మీద కావచ్చు, లేక మూడు మూడు లెసన్స్ కావచ్చు. ఇచ్చి వీటిలో కరెక్ట్ అయిన అంశాలు చెప్పండి, కింద ఏబీనా బీసీనా ఏసీనా, లేక మూడు కరెక్ట్ అయితే ఏబీసీనా, లేదు మూడు వాక్యాలు ఇచ్చి ఆ మూడు వాక్యాల్లో రాంగ్ చెప్పండి అంటే ఒకటి రాంగ్ ఉంటుంది, మూడింట్లో ఒకటి రాంగ్ ఉంటుంది, రాంగ్ సెంటెన్స్ చెప్పండి. అప్పుడేమంటాడు ఏ బి సి డి అంటే ఈ మూడు వాక్యాల్లో రాంగ్ ఏంటి అని చెప్పాలి.
బి
అంటే ఇక్కడ ఇలా అడిగినప్పుడు ఏం చేయాలంటే మనకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటేనే మనం చేయగలం. అంటే ముందు విధానానికి ఏంటి, డైరెక్ట్గా క్వశ్చన్ నాలుగు ఆప్షన్స్, ఓ రెండు కావాలే తీసి పడేద్దాం, ఇంట్లో ఇది అయి ఉంటుందిలే, కొద్దిగా కామన్ సెన్స్ అప్లై చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది అక్కడ. కానీ ఇదేంటంటే మూడు అంశాలు లింక్ పెట్టినప్పుడు, లేక మూడు అంశాలు మూడు లెసన్స్ నుంచో, మూడు అంశాలు ఒకే అంశం మీద ఒకే సబ్జెక్ట్ ఒకే లెసన్స్ మీద అడిగినా ఈ మూడింట్లో రైట్ ఏవి రాంగ్ ఏవి చెప్పడం కొద్ది క్రిటికల్. ఇది ఒక రకమైన ప్యాటర్ను. ఇలాంటి క్వశ్చన్స్ తెలంగాణ క్వశ్చన్ పేపర్స్లో కానీ సర్వీస్ కమిషన్లో కానీ ఏపీలో కానీ కనీసం ఒక రెండు మూడు కనిపిస్తాయి, ఓ రెండు మూడు కనిపిస్తాయి. ఇంకో విధానం ఏంటంటే Geography మీదే, Geography అయినా కాదు ఏ సబ్జెక్ట్ అయినా ఆల్మోస్ట్. ఇంకో విధానం ఏంటంటే మనకు ఏబి అసర్షన్ రీజన్ అంటారు, ఏ అసర్షన్ బి రీజన్ అంటాడు. అంటే ఏబి అని కానీ లేక ఏఆర్ కానీ, ఏబి అనేవి రెండు సెంటెన్స్ ఇస్తాడు.
ఏఆర్
అంటే ఇక్కడ రెండు విధానాలు ఉన్నాయి, ఏబి అని రెండు సెంటెన్స్ ఇస్తాడు. ఈ రెండు సెంటెన్స్లు కరెక్టా, రెండు రాంగా, లేక ఏ కరెక్ట్ బి రాంగా అనేటువంటి విధానం ఉంది.
రాంగా, ఏ కరెక్ట్, బి రాంగ్,
ఇలా కూడా ఒకటి రెండు క్వశ్చన్స్ కనిపిస్తాయి. అంటే ఇక్కడ కూడా సబ్జెక్ట్ వర్తున్నోడే పెట్టగలడు డెఫినెట్గా, ఎందుకంటే ఏదో పై పని చదివిన వాడు చేయలేడు, ఎందుకంటే ఏబి రెండు తెలియాలి కదా.
సబ్జెక్ట్ పడుతున్న వాళ్ళు పెట్టు
అదొక విధానం ఉంది. ఇంకోటి మరి కొంచెం క్రిటికల్గా సివిల్స్ మెథడు ఏఆర్ అంటే అసర్షన్ రీజన్ అంటారు. అంటే ఒక వాక్యము ఏ అని, రెండో వాక్యము ఆర్ అని ఇస్తాడు. ఇక్కడ ఏమంటాడంటే ఏఆర్ రెండు కరెక్టే, ఆరు ఏకి సపోర్ట్ చేస్తూ కరెక్టా, ఒక ఆప్షన్, ఒక ఆన్సర్. రెండోది ఏంటి, ఏఆర్ రెండు కరెక్టే, ఆరు ఏకి సపోర్ట్ చేయకుండా ఏ కరెక్ట్. మూడోది ఏంటంటాడు, ఏఆర్ రెండు రాంగే లేక ఏఆర్ రెండు రైటే.
రైట్
అంటే ఏంటి ఇక్కడ ఏఆర్ రెండు సెంటెన్స్లు గమనించి ఆరు ఏకి సపోర్ట్ చేస్తూ రైటా, ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ రైట్ అవుతుందా, లేదంటే ఇండివిజువల్గా రెండు రెండు విడివిడిగా రైట్ అవుతున్నాయా, అంటే విడివిడిగా రైట్ అవుతున్నాయా లేక ఈ కింది సెంటెన్స్ are sentence ఏకి సపోర్ట్ చేస్తూ రైట్ అవుతుందా, ఇది అర్థం చేసుకోవాలంటే కొద్దిగా సబ్జెక్ట్ వర్త్ ఉండేవాడికి ఈజీగా ఉంటుంది.
అంటే కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుందా లేదా?
సో ఆ విధంగా ఆలోచించి అప్పుడు ఆరు ఏకి సపోర్ట్ చేస్తూ రెండు రైట్ అయితే నీ ఆన్సర్ ఒకటి అవుద్ది, ఏకి సపోర్ట్ చేయకుండా రెండు రైట్ అయితే బి అవుతుంది. ఇలా మనం ఎంచుకుంటాం. ఈ రకమైనటువంటి విధానంలో ఒక రెండు మూడు క్వశ్చన్స్ కనిపిస్తాయి.
ఓకే.
ఇప్పుడు వచ్చిన న్యూ ట్రెండ్లో ఇట్లాంటివన్నీ కనిపిస్తున్నాయి. ఒక జాగ్రఫీ కాదు, ఇంచుమించుకు ఆల్మోస్ట్ అన్ని సబ్జెక్టులు అలాగే ఉంటున్నాయి.
ఏ సబ్జెక్ట్లో అయినా.
ఇదే క్రిటికల్. ఇక్కడ స్టూడెంట్ యొక్క వర్త్ బయటపడుతుంది. ఏదో ప్లెయిన్గా చదివేసి ఏదో కంఠస్థ పెట్టి వెళ్ళే కన్నా స్టూడెంట్ యొక్క నాలెడ్జ్, వర్త్, వాడి యొక్క శక్తి సామర్థ్యాలు ఇక్కడ కనిపిస్తాయి. ఈ విధంగా ఎవడైతే చేయగలుగుతారో, చదవగలుగుతారో వాళ్ళు ఈజీగా సక్సెస్ అయిపోతారు. ఇది ఒక విధానం ఉంది. ఇంకా ఏంటంటే మనకు తెలిసింది మ్యాచ్ the followings, అది ఎప్పటి నుంచి ఉన్నదే.
అవును,
అంటే ఇటువైపు ఒక నాలుగు అంశాలు, ఇటువైపు నాలుగు అంశాలు మ్యాచ్ చేయమంటాడు. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇటు నాలుగు అంశాలు తెలియాలి, అటు నాలుగు అంశాలు తెలియాలి. అంటే ఎనిమిది అంశాలు తెలిస్తే కానీ అక్కడ మ్యాచ్ the following రాదు. కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే మ్యాచ్ the ఫాలోయింగ్స్లో ఒక రెండు నీకు తెలిసినవి ఉంటాయి, రెండు ఈజీగా అయిపోతే ఇక రెండు అవతల అవుతాయి.
ఎలిమినేట్ చేయొచ్చు ఈజీగా.
అది కూడా ఒక టెక్నిక్ ఉంది.
అవును,
రెండు నీకు తెలిసినవి ఈజీగా అయిపోతాయి, ఆటోమేటిక్గా రెండు దీంతో పాటుగా ఇంకో దానిలో ఉంటే ఇంకో దానిలో ఉండవు అనమాట.
రెండు తెలియని.
అలా టెక్నికల్గా ఆలోచిస్తే మ్యాచ్ the ఫాలోయింగ్లో కొంచెం ఈజియెస్ట్. అయితే ఒక్కోసారి అదే మ్యాచ్ the following critical కూడా చేయొచ్చు.
అవును,
ఈజీగా ఇవ్వాలంటే రెండు నీకు తెలిసినవి మ్యాచ్ అయినట్టుగా ఇచ్చి మిగతా రెండు ఆపోజిట్ చేస్తాడు.
ఆపోజిట్.
లేదు మొత్తం క్వశ్చన్ టైట్ చేసేయాలనుకుంటే నాలుగు కూడా తెలియనివి ఎక్కడ ఐసోలేటెడ్గా ఎక్కడెక్కడో ఇచ్చేసి మ్యాచ్ చేయమంటాడు. అప్పుడు అదొక ప్రాబ్లం వస్తుంది అక్కడ. సో మ్యాచ్ the following అనేది ఇలా. లేదంటే మ్యాచ్ the following అలా ఇచ్చి పై వాటిలో ఎన్ని కరెక్ట్, ఇది యాక్చువల్గా సివిల్స్ మెథడ్. ఒక నాలుగు అంశాలు ఇస్తాడు, పై వాటిలో ఎన్ని కరెక్ట్ అంటే మ్యాచ్ చేయడం అనేది కింద వేరు, ఎన్ని కరెక్ట్ అంటే రెండు కరెక్టా, మూడు కరెక్టా, ఎన్ని వాక్యాలు కరెక్ట్, రెండు వాక్యాలు కరెక్టా, మూడు వాక్యాలు కరెక్టా, అలా కూడా అంటే ఒకటి రెండు మూడు అని ఇస్తుంటాడు.
ఎన్ని వాక్యాలు కరెక్టా అన్నది.
ఇది సివిల్స్ మెథడ్.
ఓకే ఓకే
సో ఇది కూడా మనకి ఏపీఎస్లో అడిగే అవకాశం ఉంది. ఆ ఆ రీతిలో ఈ మధ్యన వస్తున్న క్వశ్చన్స్ ఏంటంటే కొంచెం వర్త్ ఉన్న స్టూడెంట్స్ కావాలి. ఇప్పుడు జాబ్ చేయాలనుకుంటే కొద్దిగా నాలెడ్జ్ ఉండే స్టూడెంట్ కావాలి కదా. ఆ విధంగా ఫిల్టర్ చేయడానికి ఈ రకమైనటువంటి మెథడ్స్ వాడుతున్నాడు. సో ఒక రెండు మూడు క్వశ్చన్స్ ముందు మనం చెప్పినట్టుగా ఇది ఏబి అండ్ సెంటెన్స్ ఇచ్చేటట్టుగా, ఒక రెండు మూడు క్వశ్చన్స్ ఏబి ఇచ్చి తప్ప ఒప్ప అడిగేటట్టుగా, ఇంకొక రెండు మూడు క్వశ్చన్స్ ఏఆర్ ఇచ్చినట్టుగా, ఇంకొక రెండు మూడు క్వశ్చన్స్ మ్యాచ్ the followings ఇచ్చినట్టుగా ఒక బ్లూ ప్రింట్ సెట్టింగ్ ఉంటుంది. అయితే అన్ని రకాలు అనుకూలంగా ఉన్నట్టుగా ఉంటుంది.
అన్ని అన్ని రకాల స్టూడెంట్స్కి అవైలబుల్.
అయితే ఇవన్నీ ఒక జాగ్రఫీలు ఉంటాయా, లేక ఇవన్నీ ఏదైనా ఎకానమీలు ఉంటాయా, లేక ఇవన్నీ కలిపి పాలిటీలు ఉంటాయా చెప్పలేము. అందులో ఒక రెండు, ఇందులో ఒకటి ఎలా ఇవ్వచ్చు. సో ఈ విధంగా ఏంటంటే కొంచెం ఎగ్జామ్స్ అనేవి ట్రెండ్ మారింది కాబట్టి కొంచెం కొంచెం మోడర్నైజేషన్లో మనం కూడా చదవడం అవసరం. అంటే బట్టి పట్టినట్టుగా చదవకుండా సబ్జెక్ట్ అర్థం చేసుకుని చదివినవాడు ఎలాంటి ప్యాటర్న్ క్వశ్చన్ వచ్చినా ఈజీగా ఆన్సర్ పెట్టగలడు.
ఇప్పుడు ఓష ఓషనోగ్రఫీ లెసన్స్ అలా ఉన్నాయి సార్. వాటిలో ఈ మధ్య వాతావరణ వాతావరణ ప్రభావం వల్ల క్వశ్చన్స్ ఎక్కువ సముద్ర ప్రవాహాల పైన వాటిపైన అడుగుతున్నారు.
ఎస్ ఎస్
అలాంటి వాటిని స్టూడెంట్స్ ఏ విధంగా ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు జనరల్గా మనకి ఎలా ఉంటుందంటే world geography important, Indian geography important, కొంచెం వెయిట్ ఎక్కువ, వరల్డ్ సెకండ్ వెయిట్ వెయిటేజ్ ఇవ్వాలి. అయితే వరల్డ్ జాగ్రఫీలో క్రిటికల్ సబ్జెక్ట్ ఇది. ఇండియన్ జాగ్రఫీ అనేది కామన్గా ఎక్కడో దగ్గర చదివి ఉంటాము, ఏదో కొంత విషయాలు తెలిసినట్టు అనిపిస్తాయి. కానీ వరల్డ్ విషయానికి వస్తే ప్రతిదీ మనకు కాంప్లికేటెడ్ కనిపిస్తుంది. అందులో మనకు ఫిజికల్గా world geography ఉంది, క్లైమేట్ ఉంది దానిలోన, అందులోనే ఇంకా ఓషనోగ్రఫీ ఉంది. అంటే ఫిజికల్గా ఉన్నటువంటి విశ్వం లాంటివి ఏవో ఇలాంటివన్నీ చదవాలి, లేకపోతే ఏవైనా కొండలు పర్వతాల రకాలు ఇలాంటివి చదవాలి. తర్వాత క్లైమేట్కి వస్తే టెంపరేచర్ లాంటి లెసన్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. టెంపరేచర్ని ఎలా మనం పిలుస్తాం జాగ్రఫీగా, అలాగే పవనాలు అంటే ఏంటి, పవనాలు ఎన్ని రకాలు ఉంటాయి, ఆ పవనాలు ఎక్కడెక్కడ ఏ పవనాలు వేస్తాయి, ఆ పవనాలకు లోకల్గా ఉన్న కొన్ని పేర్లు, ప్రత్యేకమైన పేర్లు ఉంటాయి, చిన్న చిన్న వర్డ్స్ ఉంటాయి, అవి వరల్డ్ వైడ్గా. అట్లానే చదువుకుంటూ క్లైమేట్ అంతా నేర్చుకున్న తర్వాత ఇక ఓషనోగ్రఫీకి వస్తే ఇప్పుడు ఎప్పుడైతే క్లైమేట్లో ఉన్న వర్డ్స్ ఓషన్స్లో రిఫ్లెక్ట్ అవుతాయి. ఎందుకంటే ఓషనోగ్రఫీ ఇప్పుడు మహాసముద్రాలు మనకి ఎక్కువ ఉన్నాయి కాబట్టి మహాసముద్రాల మీద జరిగిన క్లైమేటిక్ కండిషన్స్ భూమికి అప్లై అవుతాయి. కాబట్టి జాగ్రఫీలో ఓషనోగ్రఫీ ఇంపార్టెంట్. అయితే దానికి కొద్దిగా తక్కువ వెయిట్ ఉంది. అయినా సరే ఇటీవల వస్తున్న వాతావరణ మార్పులు బట్టి, లేకపోతే ఈ గ్లోబల్ వార్మింగ్ లాంటి సంఘటనలు బట్టి ఎక్కువ ఓషన్స్ మీద కూడా క్వశ్చన్స్ ఒకటో రెండో అడిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్కి లేదంటే మనకున్న ఎల్నినో లానినా ఉంటాయి కదా, లానినా ఎల్నినో అంటాం, దక్షిణ పసిఫిక్లో జరిగే సంఘటనలు, వాటికి ఉన్నటువంటి సంబంధం ఏంటి, ఆ లానినా ఎల్నినో అనేవి మన భారతదేశం యొక్క ఋతుపవనాల మీద ఎలా ప్రభావం చూపిస్తాయి అనగానే మన వరల్డ్ వరల్డ్లో ఓషనోగ్రఫీ మీద బాగా గ్రిప్ ఉంటే ఇండియన్ జాగ్రఫీ రాగానే ఆ లానినా ఎల్నినో అంటే ఏంటో తెలుసు కాబట్టి అవి మన ఇండియాలో వచ్చినప్పటికి ఇండియాలో ఎలా మనం అది అర్థం చేసుకోవాలి, ఆ లానినా ఎల్నినోకి ఎక్కడో జరిగిన దక్షిణ పసిఫిక్లో జరిగిన లానినా ఎల్నినోకి మన ఇండియాలో ఉన్నటువంటి ఋతుపవనాలకి ఏ సంబంధం, దానికి దీనికి ఉన్నటువంటి రిలేషన్ ఎలా మెయింటైన్ అవుద్ది.
సంబంధం.
సో ఇవన్నీ మనకు అర్థం చేసుకోవడానికి ఓషనోగ్రఫీ అనేది కూడా ఒక రకంగా మనం కొంచెం డెప్త్గానే జాగ్రత్తగా చదవాల్సిందే. అంటే ఓషన్ నీరు, ఆ నీటి ప్రవాహాలు, పోటుపాట్లు, అలలు, ప్రవాహాలు అంటే సముద్ర నీరు ప్రవహిస్తుంటుంది నదిలో ప్రవహించినట్టుగా. ఆ ప్రవాహాలను ఎక్కడ ఎలా పిలుస్తాం అంటే ఉత్తర అట్లాంటిక్లో ఎలాంటి ప్రవాహాలు ఉంటాయి, దక్షిణ అట్లాంటిక్లో ఎలాంటి ప్రవాహాలు ఉంటాయి, పసిఫిక్లో ఉత్తర పసిఫిక్లో ఎలాంటి ప్రవాహాలు ఉంటాయి, దక్షిణ పసిఫిక్లో ఎలాంటి సముద్ర ప్రవాహాలు ఉంటాయి. ఈ దక్షిణ పసిఫిక్లో జరిగిన ఈ సముద్ర ప్రవాహాల దగ్గర వచ్చేదే లానినా ఎల్నినా. అది ఎందుకు వస్తుంది తెలుసుకున్నప్పుడు ఈజీగా ఇండియన్ జాగ్రఫీలో కూడా మన దగ్గర రిఫ్లెక్షన్ అవుద్ది, ఈజీగా అర్థమైపోద్ది. సో ఓషనోగ్రఫీ మీద కొంత దృష్టి పెడితే ఇండియన్ జాగ్రఫీలో కొన్ని పార్ట్స్ ఈజీ అయిపోతాయి క్లైమేట్లో.
Okay
కాబట్టి ఓషన్స్ కూడా కొద్దిగా జాగ్రత్తగా స్టడీ చేయాల్సిందే. దానికి మరి బుక్స్ ఏంటంటే అకాడమీ బుక్స్లో తెలుగు మీడియంలో మంచి సోర్స్ ఉంది,
okay
బిలో టెన్త్ కన్నా, ఇంటర్ లెవెల్ జాగ్రఫీల కన్నా డిగ్రీ లెవెల్ జాగ్రఫీ బుక్లో భౌతిక భూగోళ శాస్త్రం ఒక బుక్ ఉంటుంది. అందులో ఓషన్ కరెంట్స్ ఎలా వస్తాయి, దాని పేర్లు ఏంటి, దాని యొక్క ప్రభావాలు ఏంటి కొంచెం బాగానే ఇచ్చాడు.
ఓకే.
ఇంకా అంతకన్నా ముందుకు వెళ్ళాలంటే ఇంగ్లీష్ మీడియంలో ఆథర్ పుస్తకాలకు వెళ్ళాల్సిందే.
ఈ తెలుగు మీడియం స్టూడెంట్స్కి
తెలుగు మీడియం స్టూడెంట్స్కి అయితే అకాడమీ పుస్తకాలు బెటర్.
ఓకే.
ఇది సముద్ర శాస్త్రం అనేది అకాడమీ పుస్తకాలకు వెళ్ళాల్సిందే. ఎందుకు బిలో టెన్త్ క్లాస్లో ఎక్కడ లేదు అది. ఎప్పుడో ఒకప్పుడు నైన్త్ బుక్లో ఎక్కడ ఉండేది, కానీ ఇప్పుడు అవన్నీ కనిపించట్లేదు, మార్పులు వచ్చేసాయి. కాబట్టి సముద్ర శాస్త్రము, oceans, ocean currents, ocean tides ఇవన్నీ అర్థం చేసుకోవాలంటే అకాడమీ, తెలుగు అకాడమీ బుక్ల్లో వరల్డ్ జాగ్రఫీలో మంచి సోర్స్ ఉంది, చదువుకోవచ్చు. కొద్దిగా దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్, కొద్దిగా దృష్టి పెట్టాలి. ఏదో మనం చదివామా లేక గుర్తుపెట్టుకున్నా లేక బైహార్ట్ చేసుకుంటానా అని కాకుండా ఎలా అని ఆలోచించగలిగితే అవి ఈజీగా మనకు బ్రెయిన్లో ఉంటాయి, అవి మనం ఈజీగా ఆన్సర్ పెట్టవచ్చు.
ఇంకా ఈ మధ్య కాన్సెప్చువల్ క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నారు. అంటే మనకు శీతోష్ణ స్థితి కానీ సముద్ర ప్రవాహాలు కానీ అవి ఒక దాని వల్ల ఒక ఒక దానిపైన ప్రభావం ఎలా ఉంటుంది, అలాంటి కాన్సెప్ట్స్ పైన ఎట్లా అవుతుంది?
క్వశ్చన్స్ అడుగుతారు. కాన్ కాన్సెప్ట్ వైజ్ అంటే మనకు తెలియాలి, సబ్జెక్ట్ బాగా తెలిసి ఉండాలి. అంటే పొడి పొడిగా చదవకుండా క్లైమేట్ కండిషన్స్, క్లైమేట్ క్లైమేట్లో జాగ్రఫికల్గా ఇంతకుముందు మనం మాట్లాడినట్టుగా పవనాలు, లేకపోతే గాల్లో తేమ ఏంటి, వాతావరణ పీడనం అంటే ఏంటి, ఎప్పుడు అల్ప పీడనము, ఎప్పుడు అధిక పీడనము, ఈ అల్ప అధిక పీడనాల మధ్య ఉన్న ఈ దాన్ని ఏమంటారు గ్రేడియేషన్ అంటే ఆ రకమైనటువంటి ఆ వ్యత్యాసం ఏంటి, అవన్నీ గమనించి క్లైమేట్ కొద్దిగా నేర్చుకున్న తర్వాత ఓషన్స్ చదివినట్టయితే సో ఈ క్లైమేట్లో ఉన్న అంశాలు ఓషన్స్ మీద ఎలా ప్రభావం చూపిస్తాయి అనేది అర్థమవుద్ది. ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి మళ్ళీ మనం అకాడమీ పుస్తకాలకు వెళ్ళాల్సిందే. బిలో టెన్త్ క్లాస్లో అంతే ఉండదు. ఇంటర్ లెవెల్లో ఏవో మనకున్న పర్వతాలు, పీఠభూములు లాంటి లెసన్స్ కొన్ని ఉన్నాయి.
అవును
ఇక మళ్ళీ అకాడమీ, తెలుగు అకాడమీ పుస్తకాల్లోనే చాలా డీటెయిల్డ్గా క్లైమేట్ లెసన్స్ ఉంటాయి. అవి చదివిన తర్వాత ఓషన్ చదివితే ఈ కాన్సెప్ట్, దీనికి దానికి ఉన్న లింకు, కాన్సెప్ట్ అంతా మనకు అర్థమైపోద్ది. ఒకవేళ ఏమైనా లింక్ చేసి క్వశ్చన్ అడిగినా, అంటే ఓషన్స్కి క్లైమేట్కి లింక్ పెట్టి అడిగినా, ఎప్పుడో ఒకసారి ఏమంటాడు, జెట్ ప్రవాహాలు అంటాడు.
అవును
ఆ జెట్ ప్రవాహాలు అంటే తెలియదు. సో ఆ జెట్ ప్రవాహాలు ఎన్ని రకాలు, ఆ జెట్ ప్రవాహాల ప్రభావం వరల్డ్ వైడ్గా ఎలా ఉంటుంది, ఆ జెట్ ప్రవాహం మన ఇండియన్ జాగ్రఫీకి క్లైమేట్కి వచ్చేటట్టు ఎలా అది మనకు ప్రేరణ చేస్తుంది, వరల్డ్ వైడ్గా ఉన్న జెట్ ప్రవాహాల్లో మన ఇండియా మీద జెట్ ప్రవాహం ప్రభావం ఏంటి అంటే ఇండియన్ క్లైమేట్ చదివేటప్పుడు ఆ జెట్ ప్రవాహం అనేటువంటిది వరల్డ్లో చదివింది రిఫ్లెక్ట్ అవుద్ది.
ఓకే.
ఇక అలాగే మన ఇండియన్ జాగ్రఫీ చదివినప్పుడు మనకున్న అరేబియా సముద్రము, బంగాళాఖాతం, ఈ రెండు వైపులా మనకు సముద్రాలు ఉంటాయి.
అవును
సో ఆ ఇండియన్ ఓషనోగ్రఫీ చదివిందే మనకి ఇండియన్ జాగ్రఫీలో మళ్ళీ రిఫ్లెక్ట్ అవుద్ది. ఎలా అంటే మనకు సైక్లోన్స్ వస్తాయి, సైక్లోన్స్ ఏ నెలలో వస్తాయి, ఏ సమయంలో బలంగా ఉంటాయి, మరి ఎక్కడ మనకు సైక్లోన్స్ ఎక్కువగా క్రియేట్ అయ్యే అవకాశం ఉంది, తయారయ్యే అవకాశం ఉంది అని అనేటప్పుడు ఒక రకంగా మన క్లైమేటు లింక్ అయింది, ఇక్కడ ఓషన్స్ లింక్ అయింది. సో ఏదేమైనా సరే ప్రతిదాన్ని మనం కాన్సెప్ట్ వైజ్గా అంటే వీటిని లింక్ చేస్తూ చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. విషయం బాగా అవగాహన చేసుకొని కాన్సెప్ట్ వైజ్గా వెళ్ళడం ఇంపార్టెంట్. ఏదో పొడి పొడిగా బిట్ బ్యాంకులు, ఏదో అక్కడ కనిపించింది కదా వెయ్యి బిట్లని ఒక బుక్, లేకపోతే ఏదైనా ఒక రకంగా ఇంకో రకమైన ప్రీవియస్ ప్రీవియస్ క్వశ్చన్ చదవాలి డెఫినెట్గా.
ఓకే,
ఎందుకంటే ప్రీవియస్ క్వశ్చన్ చదవాలి, ప్రతి ఒక్క సబ్జెక్ట్ కూడా ప్రీవియస్ క్వశ్చన్ చూడాలి. చూడకుండా అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ అర్థం కాదు. ఇందాక అదే కదా మాట్లాడాను, అనేక రకాల ప్యాటర్న్స్ వస్తున్నాయి కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్స్ అయితే కంపల్సరీ చూడాలి.
అవును
ఇక ఆ తర్వాత నీ సబ్జెక్ట్ ఎప్పుడైతే నీకు అవగాహన వస్తుందో ఆ తర్వాత బిట్ ప్రాక్టీస్కి వెళ్ళాలి. చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే అసలు రావడం రావడమే బిట్ల మీద ఫోకస్ చేస్తారు. అంటే ఇవి ఈ టెస్ట్ సిరీస్లో లేకపోతే బిట్లు రాసేటువంటి క్వశ్చన్ బ్యాంక్స్ దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్, అంటే ఇది చదివితే గుర్తుపెట్టుకుంటే అయిపోద్ది కదా అనుకుంటున్నారు.
మార్కెట్లో కూడా చాలా బుక్స్
అలా కాకుండా నీవు అడిగినట్టుగా ముందు విషయం అర్థం చేసుకోవాలి. విషయం అంటే కాన్సెప్ట్, అదేంటి తెలిస్తే వాడు ఎన్ని పుస్తకాలు నీకు మార్కెట్లో కనబడినా ఇలా గాల్లో ఊది పడేసినట్టుగా ఆన్సర్ పెట్టేస్తావు. అది రావాలంటే ముందు నీకు కాన్సెప్ట్ రావాలి, ఇది అర్థం కావాలి. కాబట్టి ఇవన్నీ నేర్చుకున్న తర్వాతనే అవతల నువ్వు బిట్ ప్రాక్టీస్ చేస్తే అది ఎగ్జామ్ ముందు నెల రోజుల ముందు సరే బిట్లు వస్తే ఎలా చేయగలను, నా కెపాసిటీ ఏంటి అని అప్పుడు చెక్ చేసుకోవాలి. కానీ రాగానే రాగానే చాలామంది బిట్ బ్యాంకుల మీద పడుతున్నారు, ఇది రాంగ్. అందుకే కాన్సెప్ట్ అవసరం. నువ్వు అడిగింది చాలా మంచి యూజ్ఫుల్ క్వశ్చన్ ఇది. కాన్సెప్ట్ అర్థం చేసుకున్నాకే మిగతావన్నీ. ఓకే,
Okay sir, thank you.
ఇంకా సరిపోయిందా? రైట్, ఓకే, thank you నాన్న. తెలుగు మీడియంలో జాగ్రఫీ అనేది చాలా ఈజీగా మనము మనకు రావాల్సిన ఇరవై క్వశ్చన్స్ ఇరవై క్వశ్చన్స్ ఆన్సర్ పెట్టవచ్చు. అదే ఏపీపీఎస్సీ వాళ్ళకైతే స్క్రీనింగ్ టెస్ట్లో గ్రూప్ టూకి ముప్పై క్వశ్చన్స్ ఉంటాయి. అంటే ఇదే సిలబస్ వాళ్ళకి ముప్పై క్వశ్చన్స్ అంటే పూర్తిగా డివైడ్ చేశాడు.
తెలంగాణలో కామన్గా
తెలంగాణకి అంటే కామన్గా జిఎస్లో జాగ్రఫీ ఉంటుంది. ఈ వరల్డ్ ఉంది, ఇండియా ఉంది, తెలంగాణ జాగ్రఫీ ఉంది. ఏపీకి అంటే ఇండియా వరల్డ్ ఏపీ జాగ్రఫీ ఒక ముప్పై బిట్లు అని చెప్పాడు. అంటే జాగ్రఫీ మీద ముప్పై అని ఒక హెడ్డింగ్ పెట్టి ఇస్తాడు, స్పెసిఫైడ్.
స్పెసిఫైడ్ ఏరియా.
ఇక్కడ స్పెసిఫైడ్ కాదు కాబట్టి రెండు వైపులా మనం చదవాల్సింది వరల్డ్, ఇండియా, రీజనల్ జాగ్రఫీ. దీంతో పాటుగా డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా చదువుకుంటే ఒకటి రెండు క్వశ్చన్స్ అటు నుంచి వస్తాయి. ఇవన్నీ కలిపి తెలంగాణ స్టూడెంట్స్కి ఒక ఇరవై అనుకుంటే ఏపీ స్టూడెంట్స్కి ఒక ముప్పై. ఇది ప్రిలిమినరీలో ప్రిలిమ్లో. ఇక group 1 mains వస్తే అది వేరు. group 1 mains అనగానే మరి మనకు ఒక యాభై మార్కుల వరకు ఉంటుంది క్వశ్చన్, దానికి ఆన్సర్ రాయాలి, అది ఒక సెపరేట్ ప్యాటర్న్, అది డిఫరెంట్. ఈ ఆబ్జెక్టివ్ లెవెల్లో మనకున్న జాగ్రఫీ వెయిట్ ఈ రకంగా ఉంటుంది.